Hi friends, welcome back to Women Development Society. ఇది చిన్న పిల్లల లంగా పైన బ్లౌజ్ అండి, జాకెట్, లంగా జాకెట్ అనమాట. వాళ్ళు వచ్చేసి లూజ్ ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి మనం ఇలా ఖర్చు కింద వదిలిపెట్టినా ఇంత లూజ్కి వస్తుందని పెట్టేసినాం. మెజర్మెంట్ టేప్ లేకుండా ఏది లేకుండా మనం మెజర్మెంట్ టాప్ ఉన్నప్పుడు కూడా జాకెట్ ఉన్నప్పుడు కూడా ఇట్లా పెట్టేసుకొని షోల్డర్కి ఇక్కడ తీసుకున్నామండి. కుట్ల కింద వెళ్ళిపోతుంది, గల్ల ఇక్కడ వచ్చేస్తుంది. షోల్డర్ ఇది చంక భాగము. లెంత్ కొంచెం ఎక్కువ పెట్టినాం, ఇంత ఫోల్డ్ అవుతుంది కొంచెం ఎక్కువకి. కాబట్టి ఏదో పిల్లలు ఉండాలి లేదా మెజర్మెంట్ టేప్ కావాలి అనకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈజీగా తొందరగా రెండు నిమిషాల్లో జాకెట్ కట్ చేసుకోవచ్చు. మొత్తం చూడండి, కటింగ్ చూసి మీరు కూడా ట్రై చేయడానికి ప్రయత్నించండి. ఎలాగుందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ముందు గల్లా వెనక గల్లా అది మన ఇష్టాన్ని బట్టి కస్టమర్ ఎట్లా చెప్తే అట్లా చేయాలండి. ఇది వెనక గల్లండి. మనం డోరీస్ ఇస్తాం కాబట్టి దానికి కూడా ఒకటి కిందికి ఒకటి మీదకి రాకుండా ఫస్ట్ ఇలా చేసుకుంటే రెండు కరెక్ట్ ప్లేస్లో వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, వెనక భాగం వచ్చేసి ఉక్సు పట్టి పెడతాం కాబట్టి మళ్ళీ ఇట్లా ఓపెన్స్ కట్ చేసుకోవాలి. ముందు భాగం వచ్చేసి మనకు నచ్చిన గల్ల ఏదైనా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.